Hi friends, welcome back to Pandari Potugallu. Like చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, నేను టీవీ చూసుకుంటూ స్నాక్స్ తింటుంటే మా చెల్లి అను మా డాడీ రప్పరప్ప ఆడించారు నన్నైతే. అసలు ఎవరు కుడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. వీడియో మాత్రం చాలా ఫన్నీగా ఉంటుంది, మిస్ కాకుండా చూడండి ప్లీజ్.
అట్లా కూర్చున్నారు ఇల్లు కావాలని చెప్పి. బల్పా
నేనేం కాదు. హనీ కొడతావు. హనీ నేను కాదు.
బల్పా నీకు? నేను
Hello there. A few moments later.
బల్పా ఈ కాదు.
హనీ తీసుకో హనీ, ఎందుకు కొడతావు?
నువ్వు ఇప్పుడే అబద్ధాలు నువ్వే.
నేను కాదు, నేను కాదు, హనీయే కొట్టేది. హనీ కొట్టమాకమ్మా, ఎందుకు కొట్టేది?
చూసారు కదా, మా ఫన్నీ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.